రెవెన్యూ శాఖలో కీలక వ్యక్తిగా, ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో యూనియన్ నేతగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందిన లాం విద్యాసాగర్ భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖజీవితం సాగించాలని పలువురు వక్తలు ఆకాంక్షించారు. మంగళవారం ఏలూరు కంటిగుడిలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో లాం విద్యాసాగర్ ఉద్యోగ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభ అంగరంగ వైభవంగా జరిగింది. తొలుత లాం విద్యాసాగర్ దంపతులకు ఉద్యోగులు, అభిమానులు, యూనియన్ సంఘాల నేతలు ఘనస్వాగతం పలుకుతూ ఘన సత్కరించారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన పలువురు రెవెన్యూ ఉద్యోగులు, సాగర్ అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న ఉద్యోగస్తులు అధిక సంఖ్యలో పాల్గొని లాం విద్యాసాగర్ను ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
కూడా ఇచ్చిన విధానం బట్టి పెద్ద చెల్లెలండి, చాలా గొప్ప ఘనమైన విషయం అని వచ్చిన అందరికీ కూడా వందనాలు. చేతులు ఎంతగానో ప్రేమిస్తున్న కొన్ని మాటలు చెప్పాలని ఇష్టపడతా ఉన్నారు. పెద్దగా ఉన్న మా మేనమామ గారు, మా మామయ్య, కానీ ఆ ఆప్షన్స్ లో
ఎలక్షన్స్ గా కూడా పనిచేయడం. అనతికాలంలోనే మరి ఆ విధంగా
చూడండి.
ఓకే, చూడండి.
ఏమీ అవసరం లేదు, ధైర్యంగా ఉండండి బావగారు, నేను చూస్తాను ఆ కేసు అని రాత్రులు 2, 2:30, 3 గంటల వరకు కూర్చొని తయారు చేసి ఆ కేసులో మేము విజయం పొందేలాగా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా చేసినటువంటి గొప్ప న్యాయవాది మా బావగారు రోనారాజు గారు.
When they are ushering into the arena, they prepare to receive brickbats and bouquets also. During the course of time, they prepared mentally even to receive the casualties. So he is such a leader. We are fortunate enough to have such a leader in West Godavari, in Andhra Pradesh. I wish all the success in the second phase of life, and I pray Almighty to bestow His choicest blessings on our Bavagaru and also on his family. And I wish and trust that the second phase of his life will be more successful. And thank you, and at the same time, many happy returns of the day, Bavagaru. Thank you.
మన కుటుంబ సభ్యులు అనేటువంటి దృక్పథంతో ఆయన ప్రతి విషయంలో కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎట్టి అంశమైనటువంటి పోరాట స్ఫూర్తితో ముందుకి నడిపించినటువంటి వ్యక్తి ఆయన. మరి ఆ విధంగా ఒక కేవలం ఉద్యోగ విషయాల్లోనే, ఉద్యోగ సర్వీస్ విషయాల్లోనే కాదు, మరి ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలామంది బంధుమిత్రులతో ఎప్పుడూ కూడా అవినాభావ సంబంధం ఉంచుకొని మరి ఈ రోజున ఎంతమంది వచ్చారంటే నిజంగా చాలా ఆత్మీయ అనుబంధమైనటువంటి ఈ యొక్క సమావేశం నిజంగా గర్వించదగ్గ విషయం.
ఆయన చెప్తే ఇప్పటికీ కూడా ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా చెల్లి అని పిలిచాడంటే ఎంతో భయం అనమాట మాకు. అన్నయ్య చెప్పాడంటే అది ఆ పని మేము చెయ్యాలి. పైన దేవుడు సెలవిస్తాడు, ఇక్కడ అన్నయ్య చెప్పాడు, ఆ పనిని మేము తప్పకుండా జరిగించాలి అనే విధంగా కుటుంబంలో ఎంతో చక్కగా అన్నయ్య మాటకి లోబడే చెల్లెళ్ళుగా మేము ఉండగలగటానికి కూడా దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆయుష్లో ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు ఇంతవరకు కాపాడాడు. అన్నయ్య ఇది రిటైర్మెంట్ కాదు, ప్రమోషన్.
చెప్తూ ఉంటారు, ఇది సింహాలు తమ చరిత్రను తాము చెప్పుకోలేకపోతే వేటగాడు చెప్పిందే చరిత్ర అయిపోతుందంటూ ఉంటారు. అంచేత మనకున్నటువంటి లక్షణాలను తర్వాత తరానికి అందించేలాగా మనమే ప్రయత్నం చేసుకోలేకపోతామేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి చూస్తుంటే. చాలా చాలా లోతైనటువంటి వ్యక్తి, సమస్యల్ని పరిష్కరించడంలో తనదైనటువంటి కోణం ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటుంది. 10 మంది 10 రకాలుగా ఆలోచిస్తే 11వ కోణం సాగరాల్లో కనిపిస్తుంది, అదే చివరికి నిలబడుతుంది, సక్సెస్ అవుతుంది.
మాకు సోదరుడు ఇవన్నీ బంధుత్వాలు మనకి స్నేహానికంటే బంధుత్వం ఎక్కువ కాదు, స్నేహమే అన్నిటికీ ముఖ్యం అని చెప్పేసి ఒక ఆలోచన చేసుకొని ఎన్ని మాటలు మేము మాట్లాడుకున్నా కూడాను మేము మిత్రులుగానే ఉండి అతను అన్ని రకాలుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను సిఎస్ గుర్తుదాకా చేయలేను, అవసరమైతే ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతాను బయటికి, నాకు సిఎస్ చేయడం ఇష్టం లేదని చెప్తే అన్న నన్ను పట్టుకెళ్ళి డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి అడిగితే, నీకు మంచి పోస్ట్ ఇస్తే, జాయింట్ కలెక్టర్ అడిగి నీకు మంచి పోస్ట్ ఇస్తే నువ్వు ఎందుకు చేయనంటావు, నేను ఒప్పుకోనంటే డిఆర్ఓ. అప్పుడు సాగర్ అన్న గట్టిగా బెదిరించి డిఆర్ఓతో మాట్లాడి, జాయింట్ కలెక్టర్తో మాట్లాడి ఆ పోస్ట్ నుంచి మార్చడానికి అన్న ఎంతో మరి కృషి చేశారు. ఇలా.